ఏపీలో ఉచిత బస్సు పథకానికి సంబంధించి మార్గదర్శకాలు విడుదల చేసింది ప్రభుత్వం. ఏపీ వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదలైతే చేసింది. స్త్రీ శక్తి పేరిట ఈ పథకం ఈ నెల 15 నుంచి అయితే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి అందరికీ తెలిసిందే. 5 కేటగిరీ బస్సుల్లో ఈ సౌకర్యాన్ని అయితే అందించబోతున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express బస్సుల్లో ఈ ఉచితంగా ప్రయాణం అయితే ఉంటుంది. బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్లు తగిన గుర్తింపు కార్డు చూపించి ఉచిత ప్రయాణం చేయవచ్చు. తిరుమల తిరుపతి మధ్య తిరిగే సప్తగిరి బస్సుల్లో ఉచిత ప్రయాణం అయితే వర్తించదన్నమాట. నాన్ స్టాపు, అదేవిధంగా ఇతర రాష్ట్రాల మధ్య తిరిగే అంతర్రాష్ట్ర బస్సు సర్వీసులో కూడా ఉచిత ప్రయాణం అయితే వర్తించదు. సప్తగిరి ఎక్స్ప్రెస్, అదేవిధంగా ultra deluxe, super luxury, star liner, AC బస్సులకు పథకం అయితే వర్తించదు. బస్సుల్లో రద్దీ పెరుగుతున్న దృష్ట్యా, అంటే పెరగనున్న దృష్ట్యా అవాంఛనీయ ఘటనలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. అన్ని బస్సుల్లో సీసీ కెమెరాలు, కండక్టర్లకు బాడీ ఓర్న్ కెమెరాలు కూడా ఏర్పాటైతే చేయాలని ఆదేశించింది. బస్టాండ్లలో మౌలిక సదుపాయాలు కల్పించేలా చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి ఆర్టీసీ ఎండీ అయితే తెలియజేశారు. సో మొత్తం మీద చూసుకుంటే ప్రతి బస్సులో కూడా సీసీ కెమెరాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకు ఒక రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ప్రతి బస్సులో సీసీ కెమెరా అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.